RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ చాముండేశ్వరి ఫంక్షన్ హాల్లో ప్రెస్ మీట్. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు మాట్లాడుతూ, కాంగ్రెస్, B J P లు అబద్దాలకు పుట్టిన కవల పిల్లలని, రెండు పార్టీలు ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా సెగలు మంటలను రగిలించే ప్రయత్నం చేస్తున్నారని, 10 ఏళ్ల అధికారంలో బీజేపీ ఏం చేసిందో చెప్పడం లేదని, ఒకరు మతాల మీద, మరొకరు రిజర్వేషన్ల పేరు మీద ప్రజలను రెచ్చగొట్టడానికి చూస్తున్నారని, రాష్ట్రంలో ఎండలు మండుతున్నాయి, ఇంకొక వైపు కాంగ్రెస్, బీజేపీ మోసపూరిత మాటలు విని ప్రజలు గుండెలు మండుతున్నాయి అన్నారు. ఇందులో భాగంగా నర్సాపూర్ శాసనసభ్యురాలు వాకిటి సునీత లక్ష్మారెడ్డి, మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామ్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ దుర్గప్ప గారి అశోక్ గౌడ్, మున్సిపల్ వైస్ చైర్మన్ నయీముద్దీన్, దుర్గప్ప గారి సత్యం గౌడ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏం చేసిందో చెప్తలేరు. 5 నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమి అమలయ్యాయో వీళ్ళు కూడా చెప్తలేరు. ఒకరు మతాల మధ్య, ఇంకొకరు రిజర్వేషన్ల పేరు మీద ప్రజల్ని రెచ్చగొట్టాలని చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఒకవైపు ఎండలు మండుతూ ఉన్నాయి, ఇంకొక వైపు కాంగ్రెస్ బీజేపీల మోసపూరిత మాటలు విని ప్రజల గుండెలు మండుతూ ఉన్నాయి. రాష్ట్రంలో రెండు వేవులు నడుస్తున్నాయి. ఒకటి హీట్ వేవ్, రెండోది బీఆర్ఎస్ వేవ్. కాంగ్రెస్ బీజేపీలు ఎన్ని ప్రయత్నాలు చేసినా బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించబోతా ఉన్నారు. నిన్న రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రంలో పర్యటన సందర్భంగా 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాము అని రాహుల్ గాంధీ గారు బహిరంగ సభలో చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతా ఉన్నా. ఏ ఊర్లలో అయితే 6 గ్యారంటీలు అమలైనాయో మేము అక్కడ ఓట్లు అడగము. 6 గ్యారంటీలు అమలు కాని ఊర్లలో మీరు ఓట్లు అడగద్దు. మీరు రాహుల్ గాంధీ అంటే మీ పార్టీకి పెద్ద మనిషి కదా. ఆయన వచ్చే నిన్న చెప్పిండు 6 గ్యారంటీలు ఈ రాష్ట్రంలో అమలవుతున్నాయి అని. ఏ ఊర్లో 6 గ్యారంటీలు అమలైతే ఆడ మీరు ఓట్లు అడగండి. అమలు కాకపోతే మీకు ఓటేయరు, మేము ఓట్లు అడుగుతాం. దీనికి మీరు సిద్ధమా?
రాహుల్ గాంధీ గారు నేను ఒక అడుగు ముందుకేసి మహిళల ఖాతాల్లో 2,500 రూపాయలు జమ చేస్తా ఉన్నాము, సంవత్సరానికి 30,000 రూపాయలు మహిళల అకౌంట్లలో వేస్తాము అన్నారు. నేను కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసురుతున్నా, ఏ ఊర్లలో అయితే 18 ఏళ్ళు నిండిన అక్కా చెల్లెలకు 2,500 రూపాయలు ఇచ్చారో అక్కడ మీరు ఓట్లు అడగండి, 2,500 ఇవ్వని చోట మహిళల ఓట్లని మాకు వేయండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. నిజంగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ ఓటు మహిళలందరూ కాంగ్రెస్కి వేయండి, 2,500 రాని మహిళలందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి. రేవంత్ రెడ్డి తప్పు చేస్తేనేమో రాహుల్ గాంధీ చెక్ పెట్టాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి తప్పు చేస్తే పార్టీ పెద్దగా రాహుల్ గాంధీ దాన్ని సరిచేయాలి, దానికి చెక్ పెట్టాలి. కానీ రాహుల్ గాంధీ తప్పు చేస్తే ఏం చేయాలి? రాహుల్ గాంధీ ఈయన 2,500 రూపాయలు ఇస్తున్నామని చెప్తే, రాహుల్ గాంధీ గారే అమలు కాని 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నామని చెప్తే దీన్ని ఎవరు సరిచేయాలి? సరిచేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజల మీద ఉంది. మీరే తెలంగాణ ప్రజలే మీ ఓటుతో కాంగ్రెస్ పార్టీకి చెక్ పెట్టాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు అప్పుడేమో బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు, ఇవాళ బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. 100 రోజుల్లో బాండ్ పేపర్ అమలు చేస్తామన్నారు, బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. క్షమాపణ చెప్పాల్సింది పోయి, తప్పైందని చెంపలేసుకోవాల్సింది పోయి, ఇప్పుడు పైగా మేము 6 గ్యారెంటీలు అమలు చేశామని ఒక అబద్ధం, మహిళల అకౌంట్లో 2,500 రూపాయలు వేస్తున్నామని ఇంకొక అబద్ధం చెప్తున్నారు. సో నిజంగానే 6 గ్యారెంటీలు అమలైతేనే కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామాల్లో వచ్చి ఓట్లు అడగాలి. 6 గ్యారెంటీలు అమలు కాని చోట కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడిగే హక్కే లేదు. నేను ఈ సవాలుకు సిద్ధం. 6 గ్యారెంటీలు అమలైతే మీరే అడగండి, ఆ ఊళ్ళలో మేము రాము. 6 గ్యారెంటీలు అమలు కాకపోతే మీరు ఆ ఊళ్ళలో ఓట్లు అడగడానికి రావద్దు. దీనికి సిద్ధమా కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఇది ఎవరు చెప్పిండ్రు? మీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ చెప్పింది కదా అమలు చేస్తున్నామని. మీ నాయకులే చెప్పింది కదా 2,500 మహిళల అకౌంట్లలో వేస్తున్నామని. అవి వచ్చింటే మీరే ఇచ్చుకోండి, రాకపోతే ఆ ఓట్లను మేమే ఇచ్చుకోండి. లేదు మీరు అబద్ధం చెప్పుంటే క్షమాపణ చెప్పి ముక్కు నాలుగు తప్పైంది అబద్ధం చెప్పినాము అని చెంపలేసుకోండి. తెలంగాణ ప్రజలకు క్షమాపణ కోరండి. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని తెలంగాణ ప్రజల్ని మోసం చేసినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అందుకే రేవంత్ రెడ్డి హామీలు అమలు చేయకపోవడం వల్ల తిట్ల పురాణం అందుకున్నాడు. ఇలా రేవంత్ రెడ్డి గారి తిట్ల ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలి. ఆయన మాట్లాడే బూతు మాట్లాడు, ఆయన వ్యవహార శైలికి తెలంగాణ ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ఇలా కేసీఆర్ గారు ఈ మెదక్ జిల్లా ముద్దుబిడ్డ, ఉద్యమానికి ఊపిరి పోసిన గడ్డ ఈ మెదక్ జిల్లా. నాయకుడు కేసీఆర్. ఆ కేసీఆర్ పట్టుకొని రేవంత్ రెడ్డి నానా రీతిగా మాట్లాడడం అంటే ఇది మెదక్ జిల్లా ప్రజలను అవమానపరచడం. ఇది కేసీఆర్ అన్నట్టు కాదు. ఈ మెదక్ జిల్లా ముద్దుబిడ్డ కేసీఆర్ ఉద్యమాన్ని ఈ జిల్లా నుంచి ప్రారంభించి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ సాధించాడు. ఆ కేసీఆర్ తిట్టడం అంటే ఇది మెదక్ జిల్లా ప్రజలను అవమానపరచడం, మెదక్ గడ్డను అవమానపరచడం. మెదక్ గడ్డను అవమానపరుస్తూ మన బిడ్డ కేసీఆర్ అవమానపరిచిన రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ కు మీ ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇలా బీజేపీ పార్టీ స్వయంగా ప్రధానమంత్రి గారే చెప్పింది, తల్లిని చంపి బిడ్డను బతికించారు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద తన ఆక్రోశాన్ని వెళ్ళగట్టినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. 10 ఏళ్ల బీజేపీ పాలనలో పేదోడికి చేసింది ఏం లేదు. అదానీ అంబానీలను ప్రపంచ కుబేరులు చేసింది తప్ప పేదలకు మాత్రం బీజేపీ చేసింది అయితే ఏమీ లేదు. ఇలా బీజేపీ ఏం చెప్పి ఓట్లు అడుగుతా ఉన్నారు? 10 ఏళ్ల పాలనలో బీజేపీ తెలంగాణలోని 7 మండలాలు తీసుకుపోయి ఆంధ్రాలో కలిపింది. లోయర్ సీనియర్ పవర్ ప్రాజెక్ట్ దక్కకుండా చేసింది. Medical college, nursing college, Navodaya కాలేజీల స్థాపనలో తెలంగాణకు మొండి చేయి చూపించింది. తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వకుండా మొండి చేయి చూపించింది. సో అటువంటి బీజేపీ కూడా తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మెదక్ జిల్లా కేసీఆర్, ఇదే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడారు? అన్ని నిధులు మెదక్ జిల్లాకేనా అని మాట్లాడినారు. ఇలా 3 జిల్లాల కలను నిజం చేసింది కేసీఆర్. మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, సిద్దిపేట జిల్లాలు ఏర్పాటు చేసి జిల్లాల కలను నిజం చేసింది కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి అంటూ నా జిల్లా తీసేస్తాను అంటే మెదక్ జిల్లా తీసేస్తా అన్నందుకు ఇవాళ మెదక్ ప్రజలు, నర్సాపురం ప్రజలు ఓటేయాలా? నీ నోటికాడ బుక్కను ఎత్తకూడదా? నీ జిల్లా తీసేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి. మెదక్ జిల్లా రద్దు చేస్తా అన్నందుకు మెదక్ జిల్లా ప్రజలు ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ ఓటేయాలా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ప్రజలు ఆలోచించాలి, తస్మాత్ జాగ్రత్త. కాంగ్రెస్ కు ఓటేయడం అంటే మన జిల్లాను మనం పోగొట్టుకున్నట్టే అయితే, మన జిల్లాను మనం పోగొట్టుకున్నట్టయితే ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు జిల్లాలు రద్దు చేస్తా అంటున్నారు. అంటే ఇవాళ సంగారెడ్డి జిల్లా పోతుందా, మెదక్ జిల్లా పోతుందా, సిద్దిపేట జిల్లా పోతుందా? ఉన్న జిల్లాలను పోగొట్టడం కోసం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల? ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ దీన్ని నోరెత్తలేదు. నేను అడుగుతా ఉన్న, డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు, జిల్లాల రద్దును ప్రకటనను మీరు ఉపసంహరించుకుంటారా లేదా? దీని మీద మీరు మాట్లాడతలేరంటే జిల్లాలను రద్దు చేస్తారని ఈ జిల్లా ప్రజలు అనుకోవాల్సి వస్తుంది.
ఎందుకంటే గత కొద్ది రోజులుగా మేము మాట్లాడుతున్నాం, మా కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు, లేదు మేము జిల్లాలు రద్దు చేయమని మీ ప్రకటన మీరు వెనక్కి తీసుకుంటలేరు, ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ వీడియోల మీద ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ కు ఫిర్యాదు చేశాం, పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాం. దాని మీద కూడా తగిన చర్య తీసుకోవాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ ను, పోలీసులను కూడా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. బీజేపీ యువమోర్చా నాయకులు ఎవరైతే ఈ ఫేక్ వీడియోలు రిలీజ్ చేసిందో ఆయన మీద పటాన్చెరు పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది పోలీసులు. అంటే ఆ ఫేక్ వీడియోను గుర్తించి, ఫేక్ వీడియో ఎవరు రిలీజ్ చేశారో ఆ బీజేపీ నాయకులను గుర్తించి వారి మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇలాంటి ఫేక్ వీడియోలను ప్రచారంలో పెట్టడంలో బీజేపీ నాయకులు సిద్ధహస్తులు. ముఖ్యంగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఆయన 2-3 రోజుల ముందు రేపు ఎలక్షన్ అనగా కొద్ది గంటల్లో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుందనగా ఇలాంటి ఫేక్ వీడియోలను, ప్రెస్ మీట్లను, అబద్ధాలను, గోబెల్స్ ప్రచారం చేయబోతారు. దయచేసి ప్రజలు వాటిని విశ్వసించొద్దని, అటువంటి వార్తలు రాబోతున్నాయి మేము ముందే చెప్తున్నాం. అటువంటి ఫేక్ వీడియోలు, గోబెల్స్ ప్రచారం, అబద్ధాలతో కూడిన ప్రెస్ మీట్లు పెట్టబోతున్నారు కనుక వాటిని ప్రజలు విశ్వసించొద్దని, నిజానిజాలు తెలుసుకున్న తర్వాతనే నమ్మాలని నేను మెదక్ పార్లమెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎవరు ఉన్నట్టు పిలుస్తున్నారు. మళ్ళీ మన శివారెడ్డి అని చెప్పేసి రెడ్డిపాలెంకు సంబంధించినటువంటి సర్పంచ్ బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నాడు. ఆయన బయటికి ఎక్కడ తిరుగుతలేడు. ఆయన ఇంటికి పోయింది ఇవాళ. ఇంటికి వెళ్ళేసి ఆయన పిలిచి కూర్చోబెట్టేసి ఫోటో మన కండువా కప్పి ఫోటో రిలీజ్ చేసింది. ఇట్లా ఆయన ఒక్కడికే కాదు, చాలా మంది కూడా ఏంటంటే ఏదో గౌరవం, పెద్ద మనుషులు పిలుస్తున్నారు కదా అని చెప్పేసి గౌరవం కొద్ది మా ఫోన్ మాట్లాడినా లేదంటే ఇంటికి వెళ్ళి కలిసినా ఇమీడియట్ గా బలవంతంగా కండువాలు వేసేసి మరి ఈరోజు వాళ్ళని ఇటు కాకుండా అటు కాకుండా చేస్తున్నారు, వాళ్ళ రాజకీయ జీవితాన్ని నాశనం చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ పద్ధతిలో మీరు ప్రచారం చేసుకోండి, మా పద్ధతిలో మేము చేసుకుంటాం. మా కార్యకర్తల జోలికి వచ్చి మా కార్యకర్తలను భయభ్రాంతులను చేసి మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టి నాయకులు ఇబ్బంది పెట్టి కండువా వేస్తే రేపటి నుంచి మేము కూడా మీ ఇళ్ళలోకి వస్తాం, మరి మీ ఇళ్ళలో ఉన్నటువంటి కార్యకర్తలకు నాయకులకు కండువాలు వేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఒకటే విషయం అడుగుతా ఉన్నా, అంటే వీళ్ళకి మూడు విషయాలు. ఒకటి, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టిందంటే ఏ పార్టీలో ఉన్న చేరినటువంటి వాళ్ళు మేము చేర్చుకోము, వాళ్ళు ఇమీడియట్ గా అనర్హత వేటు వేస్తామని చెప్పేసి వాళ్ళు మేనిఫెస్టో పెట్టారు. రాష్ట్రంలో
ఏదైతే తనకున్నటువంటి గౌరవాన్ని కూడా ఊడగొట్టుకుంటా ఉన్నాడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియో కూడా ప్రత్యక్షంగా వీడియో తీసి పెట్టింది. బాత్రూమ్ డోర్ లేక బాత్రూమ్ పెట్టుకుంటే బాత్రూమ్ డోర్ కూడా గుద్దింది. ఇంటికాడికి పోయి ఓ పెద్ద మనిషిగా ఆయన ఎంబడి కొంతమందిని గుండగాళ్ళని ఎంబడి పెట్టుకొని పోయి పరిస్థితి ఇది మంచిది కాదు కదా. ఒక ఎస్టీ నాయకుడు, వాడు ఒక ఎస్టీ, ఎందుకంటే అందరు శ్రేయోభిలాషి, ఆయన మీదనే ఈ పరిస్థితి అయితే ఎట్లా? అంటే మీకు తుత్తులలో ఉండాలా, మీ బానిసలు ఉండాలా? ఎస్సీ ఎస్టీస్ కానీ బీసీస్ కానీ రాజకీయం చేయొద్దా? ఏంది ఇది పరిస్థితి? ఇండ్ల మీద పోయి దాడి చేయడం ఏంది? ఇండ్లకి గుంజుకొని పోయి తీసుకొచ్చి వాళ్ళ మీద కాండువా చేయడం ఏంది? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక ముందు ఇటువంటి ఏదైనా పరిణామం జరిగినట్టయితే దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. మేము కూడా దానికి గుణపాఠం చెప్తాం అని చెప్పేసి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. వాళ్ళు ముందు చేస్తే హెచ్చరిస్తా ఉన్నాం, ఇటువంటిది మానుకోవాలని చెప్తా.